ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. నరదృష్టి కర్మ నివారణ సంచిత కర్మ ప్రారబ్ధ కర్మ ఆగమిక కర్మ దగ్ధ నివారణ తులాభార కాల భైరవాయ నమో నమః. ఓం దిగంబరాయ విద్మహే గజవాహనాయ ధీమహి తన్నో కపాలకాల భైరవ ప్రచోదయాతు. ఓం ఇంద్రాణీ శక్తి దేవ్యై నమోస్తుతే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, వీక్షకులకు, జ్యోతిష్య అభిమానులకు అందరికీ స్వాగతం పలుకుతూ అందరికీ జంధ్యాల పండుగ శుభాకాంక్షలు, రక్షాబంధన్ శుభాకాంక్షలు, అట్లనే కృష్ణ పరమాత్ముని కృష్ణాష్టమి జయంతి పండగ శుభాకాంక్షలు. పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి పరిశీలన చేద్దాం. వృషభ రాశిలో కుజ భగవానుడు మరియు గురు సంచార స్థితి. పన్నెండు సంవత్సరముల తర్వాత వృషభ రాశిలో గురుమంగళ యోగంతో సంచార స్థితి ఉండడం. సింహరాశిలో పన్నెండు సంవత్సరాల తర్వాత రవి స్వక్షేత్రకంగా ఉంటూ బుధ శుక్ర కలయిక త్రిగ్రహ కూటమి సంచార స్థితి. కన్యరాశిలో కేతు సంచార స్థితి. కుంభరాశిలో ముప్పై సంవత్సరముల తర్వాత శని భగవానుడు వక్రగమన సంచార స్థితి. మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. కర్కాటక రాశి వారికి గురుమంగళ యోగ సందర్భంగా ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కర్కాటక రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా పునర్వసు నక్షత్రంలోని చివరి పాద నాలుగో పాదము, పుష్యమి నక్షత్రంలోని నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రంలో నాలుగు పాదాలు కలిపితే కర్కాటక రాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. He, who, హే, హో, డా, డి, do, day, do అక్షరాల వారందరూ కూడా karkataka rashi జాతకులే. karkataka rashi యొక్క అధిపతి చంద్ర భగవానుడు. వీరికి ఏడాది తర్వాత రవి భగవానుడు సింహరాశిలో బుధుడితో మరియు శుక్రుడితో సంచారం చేయడం వలన స్థిరాస్తులు, చరాస్తులు, ధనపరమైన యోగము, మార్కెటింగ్ రంగంలో కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ వారు ఏ వృత్తి అయితే చేస్తున్నారో ఆ వృత్తులలో ప్రభుత్వం యొక్క సహకారము, బ్యాంక్ రంగం నుంచి సరైన సమయానికి అందడము, నూతనమైన పెట్టుబడులు, ఆకర్షణీయమైన జీవితం karkataka rashi వారి సొంతం అని చెప్పి గమనించాలి. అలాగనే తృతీయంలో కేతు సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రులతో, గురువులతో, అన్నదమ్ములతో, అక్కాచెల్లెలతో స్నేహపూర్వకమైన వాతావరణంగా ఉండగలిగితే అంతా శుభమే కలుగుతుందని చెప్పి గమనించాలి. ముప్పై సంవత్సరముల తర్వాత శని భగవానుడు కుంభరాశిలో వక్రగమన సంచార స్థితిలో ఉండడం వలన దూర, వాయు, జల ప్రయాణాలు చేసేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరం. మీ జన్మ నక్షత్రంలోన పూర్ణిమ, అష్టమి తిథి యందున నదీ ప్రయాణాలు చేయకపోవడం, ఆ స్విమ్మింగ్ దూరంగా ఉండడం, యంత్రాలతో ఆయుధాలతో చెలగాటం ఆడకపోవడం, వీలైనంత వరకు అపహాస్యం ఆడకుండా ఉండడం, ఏదో నీకు నచ్చింది కదా అని చెప్పి వాటిని ఫేస్బుక్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఫార్వర్డ్ చేయడం అనేటువంటి మంచి పద్ధతి కాదు. ప్రస్తుత కాలమాన ప్రకారం అనేక రకాలైన ఇబ్బందులు karkataka rashi వారికి పొంచి ఉన్నాయి. ప్రేమికుల మధ్య సయోధ్య అవసరం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత అవసరం. మూడో వ్యక్తులు మీ మధ్యలో దూరి అనేక రకాల ఇబ్బందులు గురి చేసే పరిస్థితి చాలా అధికంగా ఉందని చెప్పి గమనించాలి. భాగ్యస్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు. నరదృష్టి, శత్రు ప్రభావాలు పొంచి ఉన్నాయి, తస్మాత్ జాగ్రత్త. పన్నెండు సంవత్సరముల తర్వాత వృషభ రాశిలో గురు సంచారం చేయగా కుజుడు సంచారం చేయడము కుజమంగళ యోగము అంటారు. అద్భుతమైనటువంటి మంగళకరుడు కుజుడు, అందులో దేవగురు బృహస్పతి అక్కడ సంచారం చేయడం వలన మంగళకరమైన బృహస్పతి యోగం వలన వీరికి స్థిరాస్తులు, చరాస్తులు, షేర్లు, పెట్టుబడులు ఆకర్షణీయమైనటువంటి బంగారు కాలం అని చెప్పి గమనించాలి. మీరు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉండబడినటువంటి స్వగృహము, వాహనము, విదేశీయానము అన్నింటా విజయం karkataka rashi వారి సొంతం కాబోతుంది. కనుక రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, నీటి వ్యాపారస్తులు, హోటల్ వ్యాపారస్తులు, స్వీట్ హౌస్ బిజినెస్లు, వస్త్ర వ్యాపారాలు, బంగారు వ్యాపారాలు, బ్యూటీషియన్స్ వారందరికీ కూడా ఓపిక, పట్టుదల, ధర్మ మార్గమే మీ విజయం అని చెప్పి గమనించాలి.